ఇద్దరు భార్యాభర్తలు అర్ధరాత్రి సినిమా చూసి ఇంటికి వెళ్తున్నారు. వారికి కొత్తగా పెళ్ళయింది. పెళ్ళైన వెంటనే పొలిమీర దాటొద్దు అని పెద్దలు చెప్పినా వారు వినలేదు. వాళ్ళు చదువుకోవడంతో ఇవేవి నమ్మరు. వాళ్ళు వెళ్ళే దారిలో ఒక శ్మశానం ఎదురవుతుంది. కానీ ఇవన్నీ వాళ్ళు నమ్మరు కాబట్టి వాటికి వారు భయపడలేదు. అదే కారణంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆ దారిలో నడుస్తూ ఉన్నారు. ప్రియా, రవి ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రియకు అనిపించింది తన వెనక ఎవరో వస్తున్నట్టు. రవికి చెప్పింది, రవి మన వెనక ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు అని. రవి వెనుతిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. అంతా చీకటిగా ఉంది. ప్రియతో రవి ఇలా అన్నాడు, లేదు ప్రియా, ఇది నీ భ్రమ. ఇది శ్మశానం కదా, నీకు అలా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎవరూ లేరు, మన ఇద్దరం మాత్రమే ఉన్నాము అని అంటాడు. సరే అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు నడుస్తున్నారు. కానీ ఎవరో పిలిచారు, ప్రియా అని. ఆ గొంతు చాలా భయంకరంగా ఉంది. ఇద్దరు ఒక్కసారిగా అలాగే ఆగిపోయారు. వాళ్ళు భయపడుతూనే మెల్లగా వెనక్కి తిరిగి చూశారు. అంతే, ఒక్కసారిగా వాళ్ళు చూసిన దృశ్యాన్ని చూసి ఇద్దరు భయపడిపోయారు. వాళ్ళ వెనక ఒక మహిళ తెల్ల చీర కట్టుకొని జుట్టంతా విరబూసుకొని, ఆమెకి కళ్ళు లేవు, కళ్ళు నల్లగా ఉన్నాయి. ఆమె నోటిలో నుంచి ఏదో నల్లటి ద్రవం కారుతుంది. ఆమెను చూసి ఒక్కసారిగా ఇద్దరు గట్టిగా అరిచారు. కానీ అది అర్ధరాత్రి సమయం అవ్వడంతో, పైగా శ్మశానం అవ్వడంతో చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. ఇద్దరు మాత్రమే ఉన్నారు. అంతా చీకటి. దూరంగా కూ అని కుక్కల అరుపులు. వాళ్ళు ఆ సమయంలో అనుకున్నారు, ఇంట్లో పెద్దల మాట విన్నా బాగుండేది అని. కానీ ఇప్పుడు చేసేది ఏం లేదు. అలాగే అరుస్తూ భయపడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఎవరూ లేరు. త్వరగా ఇంటికి వెళ్ళాలని వాళ్ళు తొందరగా నడుచుకుంటూ ఇంటికైతే చేరారు. కానీ ఆ రాత్రి ఇద్దరికీ నిద్ర పట్టలేదు. వాళ్ళకి ఏవో నీడలు కనిపిస్తున్నాయి. ఆ రాత్రంతా వాళ్ళిద్దరూ భయంగానే గడిపారు.
పొద్దున తెల్లవారగానే జరిగిందంతా ఇంట్లో ఉన్న పెద్దలకి చెప్పారు. మేము చెప్పాం కదా మీరు వెళ్ళొద్దని, అయినా కూడా మా మాట లెక్క చేయకుండా వెళ్ళారు. ఇప్పుడు చూశారు కదా ఏం జరిగిందో అని ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రియా రవి మీద కోప్పడ్డారు. వాళ్ళిద్దరికీ దేవుడి దగ్గరున్న కుంకుమ బొట్టు పెట్టి తొందరగా భూత వైద్యుణ్ణి పిలిపించారు. భూత వైద్యుడు ఇంట్లోకి రాగానే ప్రియాలో మార్పు వచ్చింది. ఆమె చూపులో ఏదో తేడాగా ఉంది. ఆమె నడకలో ఏదో తేడాగా ఉంది. అతన్ని చూసి పెద్దగా అరవడం మొదలుపెట్టింది. ఇంట్లో వారికి ఏమీ అర్థం కాలేదు. ప్రియా ఎందుకు ఇలా చేస్తుందో వాళ్ళకి ఏం తెలియలేదు. భూత వైద్యుడికి అర్థమైంది ప్రియని ఆత్మ ఆవహించిందని. వెంటనే ఆమెని ఇంటి మధ్యలో కూర్చోబెట్టాడు. ఆమె చుట్టూ అతని దగ్గర ఉన్న మంత్రించిన విభూది పూశాడు. భూత వైద్యుడు అతని దగ్గర ఉన్న మంత్రించిన నీళ్లు ఆమె మీద చల్లుతూ, చెప్పు నువ్వెవరు అని పెద్దగా అడుగుతున్నాడు. ప్రియా ఇలా అంటుంది, వద్దు చెప్తాను, నేనెవరో చెప్తాను, నువ్వు మంత్రాలు చదవకు అని ఏడుస్తూ అంటుంది. ప్రియా ఇలా చెప్పసాగింది, నా పేరు జ్వాల, నాకు కూడా కొత్తగా పెళ్ళయింది. మేమిద్దరం కూడా వీళ్ళలాగే సంతోషంగా సినిమాకి వెళ్ళి తిరిగి వస్తుండగా మాకు ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. నేను నా భర్త అక్కడికక్కడే మృతి చెందాము. మాకు కోరికలు తీరలేదు. ఎంతో సంతోషంగా ఇద్దరం కలిసి జీవితాన్ని గడపాలనుకున్నాము. ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకున్నాము. అవేమి తీరకుండానే మేము ప్రాణాలు వదిలేశాము. కానీ మా ఆత్మలు మాత్రం ఇక్కడే తిరుగుతూ ఉన్నాయి. వీళ్ళిద్దరిని చూస్తే మా ఇద్దరిని చూసుకున్నట్టే ఉంది. మాకు ఇంకా బ్రతకాలనుంది. అందుకే వీళ్ళిద్దరి శరీరాలు మాకు కావాలి అని పెద్దగా నవ్వుతుంది ప్రియాలో ఉన్న జ్వాల. భూత వైద్యుడు సుమారు 2 గంటల వరకు పూజ చేసి జ్వాల ఆత్మని బంధించాడు. జ్వాల కథ విని అక్కడ ఉన్న వారందరికీ బాధ కలిగించింది. కానీ ఎవరు చేసేది ఏం లేదు. విధికి అందరూ తల వంచాల్సిందే.